నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండల కేంద్రంలో నిజామాబాద్ పార్లమెంటరీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిజామాబాద్ జోడో నినాదంతో కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు ముందుకు వెళ్లాలని సూచించారు. వేదిక మీద ఉన్నా కింద ఉన్నా మనమంతా ఒకటేనని కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. రాష్ట్ర వ్యవహారాల Congress incharge Deepa Das Munshi B J P, B R S మనకు శత్రువులని, మనలో మనం కాదన్నారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిందన్నారు. కాంగ్రెస్లో కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు పదవులు వస్తాయన్నారు. పీసీసీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ రైతు భరోసా అర్హులైన రైతులకే ఇస్తామని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లలో చేయలేనిది కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాదిలో చేసి చూపించిందని అన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం సలహాదారులు షబ్బీర్ అలీ, ఏఐసీసీ కార్యదర్శి వేణుగోపాల్, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ఎమ్మెల్యేలు సుదర్శన్ రెడ్డి, భూపత్ రెడ్డి, డాక్టర్ సంజయ్ కుమార్, లక్ష్మణ్, ఆయా కార్పొరేషన్ల చైర్మన్ ఈరవత్రి అనిల్, అన్వేష్ రెడ్డి, తారిబిన్ హామ్దాన్, కాంగ్రెస్ ఆర్మూర్, బాల్కొండ ఇన్ఛార్జీలు సునీల్ రెడ్డి, వినయ్ రెడ్డి, నాయకులు నగేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drishyam news.
पास होगा। हम लोग लोकसभा चुनाव से पहले ये बात कही थी। हमारे पार्टी के लीडर खड़गे जी, राहुल जी, सोनिया जी, प्रियंका जी, सभी लोगों ने ये बात कहा था कि संविधान, भारत के संविधान खतरे में है। आप देखिए, हम देश के होम मिनिस्टर यही बात बोल रहे हैं, उनसे सीखना नहीं है। हमारे देश जिनके ऊपर है वो संविधान बाबा साहेब अम्बेडकर के दिया है, लिखा है।
మోసం చేసి మరి ఏమీ చేయక ప్రజలు తిరస్కరించి ఇంట్లో కూర్చోమని చెప్తే ఇవాళ ఇంకా ప్రతిపక్షాలు ఇంకా ఇలా మాట్లాడుతూ ఉన్నాయి. కాబట్టి వాళ్ళను తిప్పి కొట్టాల్సిన అవసరం మన మీద ఉంది. ప్రభుత్వం చేసిన పనులన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. రెండు వందల యూనిట్ల కరెంటు కానుండి మరి ఆర్టీసీ ఉచిత ప్రయాణమే కావచ్చు, మరి అదేవిధంగా రై మనకు వీళ్ళకి ఐదు వందల రూపాయలు సిలిండరే కావచ్చు, రైతులకు బోనసే కావచ్చు, రైతులకు రుణమాఫీ కావచ్చు, రాబోయే కాలంలో మనం ఇవ్వబోయే ఇందిరమ్మ ఇండ్లే కావచ్చు, అదేవిధంగా సన్న బియ్యం కావచ్చు, మరి ఇంకా ఏ కార్యక్రమం అయినా కానీ మరి వైట్ రేషన్ కార్డ్స్ కావచ్చు, ఏదైనా కానీ పదమూడు నెలల్లో ప్రభుత్వం చేసినటువంటి పనులను మనం ప్రజల దగ్గరికి తీసుకుపోవాల్సిన బాధ్యత మీ మీదనే ఉన్నది.
ప్రభుత్వం ఒకటి కాదు, రెండు కాదు, అది రైతుల విషయంలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ, శాంతి భద్రతలు కానీ, సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ, అన్నింటిలో కూడా వాళ్ళు పదేళ్ళలో ఎంత చేశారో అంతగా మిన్నగా మనం చేశాం. కానీ కారణం అక్కడక్కడ కొంత నిరాశ, మా షబీర్ అలీ గారు చెప్పినట్టుగా కార్యకర్తల్లో కొంత నిరాశ ఉన్నమాట వాస్తవం. పదవుల్లో మీరే ఉన్నారు, మా పరిస్థితి ఏంటని. రేపు జరగబోయే పండుగ మీది, స్థానిక సమరం మీది, రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ బోర్డులో చైర్మన్లు, డైరెక్టర్లు మీరే అవుతారు. ముప్పై ఐదేళ్ళు పట్టింది నాకు రాష్ట్ర అధ్యక్షుడు అవ్వడానికి. కొంచెం ఓపిక పడితే అందరికీ ఎవరికి దక్కాల్సిన ఫలాలు వారికి దక్కుతాయి. నేను ఇక్కడ శాసనసభలకు ఇన్ఛార్జీలకు చెప్తా ఉన్నా.